సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే 2 లక్షల పైబడిన రుణాలకు రైతులకు మాఫీ పై క్లారిటీ అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. సో రైతులకు సంబంధించి 2 లక్షల లోపు రైతు రుణమాఫీపై అధికార ప్రతిపక్షాల మధ్య మాటల యుద్ధం కొనసాగుతూనే ఉంది. అయితే ఇచ్చిన మాట ప్రకారం 2 లక్షల లోపు రుణాలకు సంబంధించి మాఫీ చేశామని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు స్పష్టం చేశారు. 2 లక్షల పైబడిన వారికి సైతం రుణమాఫీ చేస్తామని కూడా సో మంత్రి హామీ అయితే ఇవ్వడం జరిగిందనమాట. చాలామంది లబ్ధిదారులకు మాఫీ అందలేదంటూ విపక్ష నేతలు చేస్తున్న విమర్శలను తుమ్మల కొట్టి పడేశారు. ఇంకా మనం చూసుకున్నట్లయితే ఏమైనా సాంకేతిక సమస్యలు ఉంటే ప్రతి బ్యాంకు, వ్యవసాయ శాఖ కార్యాలయాల వద్ద నియమించిన నోడల్ అధికారులను రైతులైతే సో ఈ విధంగా కలవాలని చెప్పారు, కానీ సంప్రదించాలని చెప్పి సూచించడం అయితే జరిగిందనమాట. సో ఈ విధంగా మనకి సో తెలంగాణలో రైతు రుణమాఫీ రాలేని వారికి ఏం చేయాలనేది ప్రతి బ్యాంకు దగ్గర, వ్యవసాయ శాఖ కార్యాలయం వద్ద కూడా ప్రత్యేక ఆఫీసులను అయితే పెట్టారంట. సో అక్కడైతే కలుసుకుంటే దాన్ని బట్టి డీటెయిల్స్ తీసుకొని మళ్ళీ వేస్తారని చెప్తున్నారు. సో ఇది మనకి రుణమాఫీ రాని వారికి సంబంధించి అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి మన ఛానల్ సబ్స్క్రైబ్.